హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీగా palak paratha చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎన్నో పోషకాలు ఉన్న ఈ palak paratha చాలా రుచిగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పాలకూర పచ్చి వాసన లేకుండా మనకి పరోటాలు పక్కన కూర లేకపోయినా కూడా చాలా బాగుంటాయి. పిల్లలకి వారానికి 2 సార్లు ఇలా చేసి పెట్టామంటే చాలా బాగుంటాయండి. పరోటాలు చక్కగా పొంగుతూ రావాలి అంటే ఈ చిన్న చిన్న టిప్పులు పాటించి పరోటాలు చేసి చూడండి. ఇలా పొరలు పొరలుగా చక్కగా వస్తాయి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ఈ palak paratha చూద్దాము. ఈ పరోటాల కోసం ఒక 2 కట్టల పాలకూర తీసుకున్నానండి. ఇలా పాలకూర తీసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా కడిగి కాడలు కట్ చేసి పెట్టుకోవాలి. మన కాడలు అవసరం లేదండి, ఇలా ఆకులు మాత్రమే ఉంటే సరిపోతుంది. ఈ పరోటాలు కాస్త రుచిగా ఉండటానికి ఒక పచ్చిమిరపకాయ వేసుకుంటున్నాను. మీరు ఇంట్లో చిన్నపిల్లలకు పెట్టాలి అనుకున్నప్పుడు పచ్చిమిరపకాయ వేయమాకండి. పెద్దవాళ్ళు తినే పని అయితే ఇలా పచ్చిమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. ఒకటి కానీ రెండు కానీ మీ రుచికి తగినంత చూసి వేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొన్ని నీళ్ళను వేసుకొని మూత పెట్టి మంట మీడియంలో పెట్టి ఒక 2 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఇలా బాగా ఉడికించుకోవాలి. మనకు కాస్త పాలకూర అనేది కొద్దిగా మెత్తబడేంత వరకు ఉడికించుకుంటే మనకి పాలకూర పరోటాలు చేసుకున్న తర్వాత పచ్చివాసన లేకుండా రుచిగా ఉంటాయండి. మనం పాలకూర చేసి పెడితే పిల్లలు తినరు కదా, అలాంటి వారి కోసం ఇలా పాలకూర పరోటాలు, రోటీలు ఇలా చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనకి పాలకూర కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వేసుకుందాము. మనం ఆ నీళ్ళను కూడా వేసి రుబ్బుకోవచ్చండి. మనకి ఎలాగో పిండిలో నీళ్లు పడతాయి కాబట్టి చూసుకొని తగినన్ని నీళ్ళను వేసుకొని ఈ పాలకూరని మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా మెత్తగా రుబ్బేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు పిండిని కలుపుకోవడానికి ఒక వెడల్పాటి ప్లేట్ని తీసుకొని దాంట్లోకి 1 కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. మీరు గోధుమ పిండి ఎంత తీసుకుంటారో దానికి తగ్గట్టుగా చూసి పాలకూర తీసుకోవాలి. నేను 1 కప్పుకు తీసుకున్నానండి పాలకూర. అలాగే దీంట్లోకి కొద్దిగా సాల్ట్ను వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా సాల్ట్ మొత్తం బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని దీంట్లో వేసుకుందాము. ఇప్పుడు ఈ పిండిని మొత్తం బాగా ఒకసారి కలుపుకొని ఆ మిక్సీ జార్లో మరికొన్ని నీళ్ళను వేసుకొని పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ పిండిని మనం పూరీ పిండిలాగా గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా కలుపుకోవాలండి. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటే మనకి రోటీ, చపాతీ అలా మెత్తగా వస్తాయండి. ఇప్పుడు చూడండి, మనకి పిండి ఇలా ఉండాలి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఇప్పుడు ఇలా కలిపిన పిండిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలండి. మనం గాలి పోకుండా మనకి పిండి అనేది మెత్తగా సాఫ్ట్గా ఉండాలి అంటే ఇలా ఒత్తి పెట్టేసుకొని పిండి పైన కాస్త ఆయిల్ అప్లై చేసుకొని మూతను పెట్టి ఒక అరగంట పాటైనా పక్కన పెట్టుకోవాలండి. మనం ఈ చపాతీ, రోటీ, పొరాటాలు చేసుకోవాలి అనుకున్నప్పుడు పిండి మనం ఎంతసేపు నానబెడితే అంత బాగుంటుంది. ఇప్పుడు మూతను పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చూడండి, అరగంట తర్వాత ఒకసారి మూతను తీసి బాగా కలుపుకోవాలి మళ్ళీ ఒకసారి.
పిండి మళ్ళీ ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం పరోటాల కోసం ఎంత చిన్న సైజు తీసుకోవాలనుకుంటారో మీరు ఆ సైజులో ముద్దను తీసుకొని ఇలా మనం రోటీలాగా ఫస్ట్ కొంచెం పిండిని వేసుకొని బాగా రోల్ చేసుకోవాలి. చూడండి, మనం ఎప్పుడైనా పరోటాలు చేసుకోవాలి అనుకున్నప్పుడు ముందుగా పిండితోటి ఇలా చపాతీలాగా చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. అప్పుడే మనకి పరోటాలు పొరలు పొరలుగా చక్కగా వస్తాయండి. ఇలా ఆయిల్ బాగా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన కాస్త పిండిని చల్లుకోవాలి. ఇలా చల్లిన తర్వాత ఒక ఫోల్డింగ్ చేసి పైన కాస్త ఆయిల్ అప్లై చేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి, కొంచెం పిండిని చల్లుకోవాలి, పొడి పిండిని. ఇలా పిండి చల్లుకోవడం వల్ల మనకి పరోటాలు అనేటివి పొరలు పొరలుగా చక్కగా వస్తాయి. ఇప్పుడు మళ్ళీ ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు కాస్త పిండిని వేసుకొని మనం రోల్ చేసుకోవాలి. మనం ఆయిల్తో అయినా చేసుకోవచ్చు, లేదా ఇలా పిండితోటైనా చేసుకోవచ్చు అండి. మనం పిండితో చేసినట్టయితే మనకు పరోటాలు చక్కగా పొరలు పొరలుగా వస్తాయి. అదే మనం ఆయిల్తో చేసినట్టయితే మనకి చేసే రౌండ్ అనేది కరెక్ట్గా రాదు. ఇప్పుడు చూడండి, పరోటాని ఇలా రౌండ్గా చేసుకొని మీకు ఎంత సైజు కావాలనేది చూసుకొని చేసుకోండి. మనం ఎలా చేసుకున్నా కూడా పరోటాలు పొంగుతూ వస్తాయండి. ఇలా చేసిన తర్వాత ఈలోపు మనము స్టవ్ ఆన్ చేసుకొని పెనాన్ని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసిన పరోటాని ఇప్పుడు పెనం పైన వేసుకొని కాల్చుకుందాము. ఇలా మిగతావి కూడా సేమ్ చేసుకోవాలండి. మనం వెమ్మటే వెమ్మటే వేసుకోవాలి. మనకి చేసిన తర్వాత ఆరిపోయాయంటే మనకి పరోటాలు అనేటివి మెత్తగా రావు. ఇలా ఒక సైడ్ మెల్లగా కాల్చుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ తిప్పి వేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు ఒకసారి తిప్పిన తర్వాతనే పైన ఆయిల్ వేసుకోవాలండి. ముందుగానే ఆయిల్ వేయమాకండి, మనకు పొంగుతూ రావు. ఇప్పుడు చూడండి, మనం ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఒకసారి తిప్పి వేసుకుందాం మెల్లగా. చూడండి, మనకు పరోటాలు పొంగుతూ చాలా చక్కగా వస్తాయండి. మనం పరోటాలు చేసేటప్పుడు కాస్త పిండి ఆయిల్ వేసుకొని ఇలా ఫోల్డ్ చేసి పరోటా చేసుకున్నట్టయితే చాలా బాగుంటాయండి. ఇలా పొంగుతూ చక్కగా వస్తాయి. ఇప్పుడు ఇది కాలిన తర్వాత తీసి పక్కన పెట్టేసి మరొకటి చేసి దీంట్లో వేసుకుందాము. నేను ఆల్రెడీ చేసి పెట్టానండి, అది కూడా దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు పిల్లల కోసం ఇలా వారానికి ఒకసారి palak paratha చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ఇలా కలిపిన పిండి మనం ఒక 2 రోజుల వరకైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా చేసి ఇవ్వచ్చు. ఇలా పైన కాస్త ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇలా మెల్లగా కాల్చుకోవాలి. చూడండి, పరోటాలు ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. వేడివేడిగా palak paratha చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మనం ఇలా చేసుకున్నట్టయితే పక్కన కూర లేకపోయినా ఒట్టి పరోటాలు ఒకటి తినేస్తారండి. కొంచెం ఘాటు ఘాటుగా చాలా బాగుంటాయి.
ఇప్పుడు చూడండి, మనకు పొరలు పొరలుగా ఎంత చక్కగా వచ్చాయంటే పరోటాలు. ఒకసారి ఈ టిప్తో చేసి చూడండి, చాలా బాగా వస్తాయి పరోటాలు. ఇలా కనుక పరోటాలు చేసినట్టయితే మనకు ఒక 2 రోజులు పరోటాలు అలాగే ఉన్నా కూడా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఇలా చేసిన పాలక్ పరోటాలు హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ వారానికి ఒక 2 సార్లు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.